Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే లేచి అలా మొక్కల దగ్గరికి వచ్చాను. ఒక టూ డేస్ నుంచి లేను కదా, ఇంక మొక్కలకి నీళ్ళు అయితే వేయలేదు వీళ్ళు. ఇంకా లేపేసి పిల్లలిద్దరిని యోగాకు పంపించాను అనమాట. అలా మొక్కల దగ్గర కాసేపు ఉండి అవన్నీ క్లీన్ చేసుకున్నాను. కొన్ని ఇంకా సన్ రైజ్ అయితే రాలేదు. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఉదయాన్నే లేచిపోతున్నాము, ఎన్నాళ్ళ లేట్ చేయట్లేదు. ఇంకా పిల్లలు యోగాకి వెళ్ళినాక కాసేపు ఆ మొక్కల పని చూసుకొని ఇలా ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పిండి దోశ పిండి ఏం తయారు చేసుకోలేదు అనమాట. ఊరు వెళ్ళాను కదా దాని వలన. ఇంకా అందుకనే చపాతీలు చేసేద్దాం కదని చపాతీ పిండి ఇలా కలిపేస్తున్నాను. చూడండి, చపాతీ పిండి ఫస్ట్ అయితే పూరీలు చేద్దామని పిండి కలిపాను యాక్చువల్గా. అందుకే ఇందులో పెరుగు ఏం వేయలేదు, లేకపోతే పెరుగు నెయ్యి అన్నీ వేసుకుంటారనమాట. ఇంకా పూరీలకైతే అవి ఏమి వేయను, కానీ ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ ఎందుకులే అనేసి మళ్ళీ ఆగిపోయాను అనమాట. జస్ట్ చపాతీలు చేస్తే బెటరు అనేసి కొంచెం ఇలా చపాతీ పిండి మొత్తం కలిపేసి కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రిడ్జ్లో ఒక half an hour one hour అలా పెట్టుకున్నాం అనుకోండి టైం బట్టి, ఇంకా మనకి చపాతీలు చాలా సాఫ్ట్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి నేను ఇంకా పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నంత టైం లేదనమాట. నేను ఫస్ట్ చపాతీ పిండి కలిపేసి తర్వాత మొక్కల పని చేస్తే బాగుండు, కానీ పూరీ చేద్దాం కదా, పూరీకి అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు కదా అనుకున్నాను. కానీ మళ్ళీ పూరీ చేయాలనిపించలేదు, ఉదయాన్నే ఎందుకు ఆయిల్ ఫుడ్ అనేటట్టు. ఇంకా దానివలన అయితే ఈరోజు అలా టైం కరెక్ట్గా కుదరలేదు. ఉదయాన్నే చపాతీ చేయాలంటే కొంచెం పెద్ద పని అసలు, పిండి కలపాలి, దాంట్లో కర్రీ చేయాలి, అంతా చేయాలి కదా. కాకపోతే మరీ రోజు దోశలు ఇడ్లీలు ఏం పెడతాం, అప్పుడప్పుడు మార్చాలి.
ఈ వీక్ అంతా ఏదో ఒకటి చేయడమే. ఇంక ఈరోజు అయితే చపాతీలు చేస్తున్నాను కాబట్టి రేపు పెసరట్లు ఏమైనా వేయాలి.
అలాగే పిండి కూడా వేయలేదు, ఆ రెండు కలిసి వచ్చాయి కదా అందుకనేసి. చూడండి, ఇంకా నేను చపాతీలో కర్రీ కోసం అయితే ఇలా క్యారెట్, ఆలు, ఆనియన్, చిల్లీస్ అన్నీ తీసుకున్నాను అనమాట. అన్నీ కలిపేసి ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీలా చేసేస్తారనమాట. కొంచెం శనగపిండి కూడా వేసి మనం పూరీ కర్రీ తయారు చేసుకుంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే దీన్ని మేమైతే ఉల్లిపాయ కర్రీ అంటాము. ఉల్లిపాయలు ఎక్కువ వేసేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కలిపేసేసి కొంచెం గోధుమ పిండి వేస్తాం అనమాట. అందుకని ఉల్లిపాయ కూర అంటారు. అప్పుడు శనగపప్పు లేకపోతే శనగపిండి లేకపోతే మా అమ్మ ఇలానే చేసేదనమాట. అలానే నాకు కూడా అలవాటు. ఇంకా నాకు ఆ కర్రీ కూడా చాలా ఇష్టం. ఇవన్నీ వేసి కొంచెం గోధుమ పిండి లాస్ట్లోని ఫినిషింగ్ వేసామనుకోండి, వాటర్లో కలిపేసి టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. ఇంకా అలానే తయారు చేసేద్దాం అనుకుంటున్నాను. ఇందులో అయితే నేను ఆలు, క్యారెట్, ఆనియన్స్, మిరపకాయలు అన్నీ ఒకేసారి ఆయిల్లో వేస్తాను. కొంచెం జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తారనమాట. కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే వేగంగా మగ్గిపోతాయి కదా, అందుకనే వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టామనుకోండి, ఒకవైపు చపాతీలు అయితే స్టార్ట్ చేసేయచ్చు. ఇంకా అందుకనేసి ఇలా వేసేసుకున్నాను. అయితే పిల్లలు యోగాకి వెళ్ళి వచ్చారనమాట. ఇంక వచ్చేసి నీట్గా ఫ్రెష్ అయిపోయి నాకు వంటలో కూడా సాయం చేసేస్తున్నారు. ఇంకా నేను బాగా ఈ మధ్యన ఊర్లు తిరిగాను కదా, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరిగి తిరిగి బాగా అలసిపోయాను అనమాట. అస్సలు చేతిలో పనే పడట్లేదు, చేయడానికి ఓపిక కూడా రావట్లేదు. ఇంకా అది చూసి మేము హెల్ప్ చేస్తాంలే అనేసి వాళ్ళు వాటర్ బాటిల్ వాళ్ళే పెట్టేసుకుని స్నాక్స్ అన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నారు.
ఇంకా కొంచెం ఒంట్లో బాగోపోతే మాత్రం పిల్లలు బాగా హెల్ప్ చేస్తారనమాట. ఇంకే పనికైనా బాగా హెల్ప్ చేస్తారు. కానీ చిన్నపిల్లలు కదా, అప్పుడప్పుడు గొడవలు చేసుకుంటారు.
నేను కొంచెం ఓపికగా ఉండి పనులన్నీ హుషారుగా ఇంకా చపాతీ పని మనం ఫ్రిడ్జ్లో.
అలా అలాగా చేసుకున్నాం అనుకోండి అప్పుడు గొడవ చేస్తారనమాట. నాకు ఓపిక లేనప్పుడు అస్సలు గొడవ చేయరు, అర్థం చేసుకుంటారు. ఇంకా పిల్లలు అయితే ప్రతి విషయంలో నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. ఇంక ఈరోజు చపాతీ పిండి మన ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా సాఫ్ట్గా వచ్చింది. మనం కలుపుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. కలుపుకునేటప్పుడు కొంచెం మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బాగానే ఉంటుంది. కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి సాఫ్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే మాత్రం. చూడండి, ఇలా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అయితే తయారు చేసేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేసుకున్నాం అనుకోండి చాలా పని ఉంటుంది అనమాట. అందుకే నేను లంచ్లోకి సింపుల్గా గోంగూర పచ్చడి చేస్తాను. ఇంకా మనం సంతలో నుంచి గోంగూర తెచ్చుకున్నాం కదా, ఆకులన్నీ ఒలిచేసి ఉన్నాయి కదా, నీట్గా పచ్చడి అయితే చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకెప్పుడైనా చపాతీ చేసామనుకోండి ఎక్కువ పని పట్టుకుంటే ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. లాస్ట్ టైం ఇలానే చపాతీ కర్రీ చేస్తున్నప్పుడు కర్రీలో ఫోన్ పడిపోయింది అనమాట వీడియో తీస్తుండగా. అదైతే నేను షార్ట్స్లో పెట్టాను, అప్పట్లో పెద్ద వీడియో ఎక్కువ పెట్టేదాన్ని కాదు. ఇంకా ఇలానే చేశాను, చపాతీలు అన్నీ చేస్తాను. కర్రీ ఇంక దించేద్దాం కొత్తిమీర వేద్దాం అనేటప్పుడు వీడియో తీద్దాం అనేసి కొత్తిమీర వేసేది, ఫోన్ పట్టుకొని టక్కున అందులో పడేసాను, టైం అయిపోతుంది హడావిడిగా చేసేటప్పుడు. అప్పుడైతే నా ఫోన్కి చాలా కష్టాలు వచ్చాయి అనమాట. అది చెప్పాలంటే ఒక పెద్ద స్టోరీనే అయిపోయింది. ఇంకా ఆ ఫోన్లో నేను యూట్యూబ్కి సంబంధించినవన్నీ పెట్టుకున్నాను అనమాట. నేను నార్మల్గా సరదాగా ఓపెన్ చేశాను, అసలు ఏం పాస్వర్డ్ పెట్టానో ఏం చేశానో ఏవీ తెలీదు. ఆ ఫోన్ ఏమో ఆన్ అవ్వట్లేదు. షాప్కి తీసుకెళ్తే అది మొత్తం పాడైపోయిందండి, వాటర్ వెళ్ళిపోయి బాగు చేయడానికి ఎక్కువ రేట్ అవుతుంది, దీని బదులు కొత్తది కొనేసుకోవచ్చు అన్నారనమాట. అప్పుడైతే ఒక పెద్ద స్టోరీనే జరిగిపోయింది. ఇంకా అప్పుడైతే మా ఇంట్లో మా హస్బెండ్ అయితే ఇంక వద్దు వదిలేసి అయిపోయింది కదా అన్నారు. అప్పటికే నాకైతే పదివేల మంది సబ్స్క్రైబర్లు అయిపోయారనమాట. ఒక్క వీడియో పాల్గొని వీడియో షార్ట్స్లోనే బాగా వైరల్ అయిపోయి ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఒకేసారి వచ్చేసారు. ఇంకెంతమంది సబ్స్క్రైబర్లు మళ్ళీ తెచ్చుకోవాలంటే చాలా కష్టం, నాకు ఉన్నారనేసి నేను చాలా పెద్ద గొడవ చేస్తానన్నమాట. అయితే ఏం చేశారంటే ఫస్ట్ ఆ ఫోన్ తీసుకొని బాగు చేయడానికని వెళ్ళి ఆ ఫోన్ ఎక్స్చేంజ్ చేసేసి కొత్త ఫోన్ తెచ్చారనమాట. ఇంకా మళ్ళీ యూట్యూబ్ నేను కొత్త ఫోన్లో పెట్టుకుందాం నా ఈమెయిల్ ఐడితో అంటే నాకు గుర్తులేదు, ఎలాగ పాస్వర్డ్ పెట్టాను, ఏ ఈమెయిల్ ఐడిలో ఎంటర్ చేశాను అనేది నాకు అస్సలు గుర్తులేదనమాట. నార్మల్గా ఫోన్ చూస్తూ చూస్తూ అలా క్రియేట్ చేస్తాను యూట్యూబ్ ఛానల్ అప్పుడు. అదైతే మాత్రం నాకు ఎప్పుడు చపాతీ చేసినా అదే గుర్తు వస్తుంది అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకుంటాను. చపాతీ చేసిన రోజు లంచ్ సింపుల్గా చేసేస్తాను అనమాట. ఇంకా లంచ్ హెవీగా చేసి చపాతీలు కర్రీ చేస్తే కొంచెం ఇబ్బంది అయిపోద్ది అనేసి అదేదో పెద్ద బ్యాడ్ మెమొరీ లాగా అలా ఉండిపోయింది అనమాట. మళ్ళీ పాత ఫోన్ తెచ్చుకొని దాన్ని బాగు చేయించి ఈ కొత్త ఫోన్లోకి మళ్ళీ అన్నీ ఎక్కించుకొని అప్పుడు ఒక పెద్ద విషయమే జరిగిపోయిందిలేండి. ఇంకా మెయిల్ ఐడి మర్చిపోయాను, అసలు ఓపెన్ అవ్వలేదు. పాత ఫోన్ తెచ్చుకున్నంత వరకు ఓపెన్ అవ్వలేదనమాట. మళ్ళీ ఆ పాత ఫోన్ని ఒక సిక్స్ థౌజండ్ పెట్టి బాగు చేయించి అలాంటివన్నీ జరిగాయి.
కాకపోతే మా ఆయన కొంచెం వద్దు అనేసారు, అవసరం లేదు ఇంకా అయిపోయింది అది అయిపోయింది వదిలేసి చేసింది చాలు అనేసారు. కానీ నేను ఇంకా పదివేల మంది సబ్స్క్రైబర్లని ఇంకా ఆశపడి ఇంకా మళ్ళీ చేయించుకున్నాను అనమాట. డబ్బులు ఖర్చు అయితే అయ్యాయి. ఇంకా అందరికీ రారు కదా, చాలామంది చాలా కష్టపడతారు కానీ కొంచెం రాదేమో మరి. నాకైతే కొంచెం బాగానే వచ్చారు. యూట్యూబ్ ఛానల్ పెట్టిన మూడు నెలల నెల రోజులకే నాకు పదివేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారనమాట. ఇంకా అలా ఉంది. మొత్తానికైతే మీతో మాట్లాడుకుంటూ లంచ్ బాక్స్ పెట్టేశాను. లంచ్లోకి అయితే ఈరోజు గోంగూర పచ్చడి చేశాను కదా, అది రైస్లో కలిపేసి పెట్టేశాను అనమాట. అలానే లంచ్ తర్వాత స్నాక్స్లో క్యారెట్, కీరా, బీట్రూట్, ఇంకా బాదం కూడా పెట్టేశాను ఈరోజు. ఇంకా మార్నింగ్ స్నాక్స్ అయితే కుకీస్ పెట్టాను అనమాట. కుకీస్ కాదు, న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ పెట్టాను ఈరోజు. ఇంకా రోజు పెరుగన్నం తినడం అవ్వట్లేదు కదా, అందుకే కొంచెం పెరుగు షుగర్ వేసేసి ఒక డబ్బాల్లో వేసి పెట్టాను అనమాట. స్పూన్తో తినండి అనేసి, కొంచెం చలవ చేస్తుంది కదా షుగరు, ఇంకా పెరుగు బాగా మిక్స్ చేసుకుని తింటే బాడీకి బాగా చలవ అవుతుందంట. ఒకసారి అయితే నాకు ఒక మేడం చెప్పారనమాట, అదే మా పాప వాళ్ళ స్కూల్ టీచర్ చెప్పారు. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా ఒక్కొక్కసారి అలా పెడతానమాట. కొంచెం వేడి అనిపించిందంటే పిల్లలకి ఇలానే ఇస్తాను, వేగంగా బాడీ కూల్ అయిపోద్ది అనేసి. ఇలా అయితే బాక్సులన్నీ నీట్గా ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి సర్దేస్తున్నాను అనమాట. పేర్లు చూసుకొని, పేర్లు లేవనుకోండి మళ్ళీ తేడా అయిపోద్ది, అందుకనేసి ఇంక ఇలా అయితే ఎవరి బాక్సులు వాళ్ళ బ్యాగుల్లో ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా మొత్తానికైతే మీతోని ఒక బ్యాడ్ మెమరీ షేర్ చేసుకుంటూ ఇలా అయితే బాక్సులు ప్యాక్ చేస్తాను. ఇంకా చపాతీ ఎప్పుడు చేసినా కూడా ఇది ఎప్పుడు నాకు గుర్తుంటుంది అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చేయడానికి కొంచెం అంత వేగంగా ముందడుగు అయ్యాను, కానీ ప్రతిదీ అలాగ ఆలోచించుకుంటే అవ్వదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అవుతుంది. ప్రతిదీ మన ఇష్టమా ఏంటి అనుకొని మళ్ళీ ఈరోజైతే చేశానమాట. ఈరోజైతే కొంచెం నెమ్మదిగానే పనులన్నీ చేసుకున్నాను. ఇంకా బాక్సులు ప్యాక్ చేసి పిల్లలు నీట్గా తయారు చేసేసి ఇద్దరిని స్కూల్ దగ్గర దించేసి వచ్చానమాట. ఇంకా మొక్కల పని ఉదయాన్నే కొంచెమే చేశాను, ఇప్పుడు మరి కొంచెం చేసేయాలి. ఇంకా పిల్లలు ఇద్దరిని స్కూల్ దగ్గర దించి అయితే వచ్చాను. కానీ ఈ మధ్యన బాగా ఊర్లు తిరిగాను కదా, తలనొప్పి వచ్చేసి అదొకలా ఉందనమాట, ఎందుకో డల్గా ఉంటుంది. అందుకని ఉదయాన్నే కొంచెం స్ట్రాంగ్గా అల్లం టీ పెట్టుకొని తాగామనుకోండి రీఫ్రెష్ అవుతుందేమో అని పెట్టుకొని తాగేసి ఇంకా నీట్గా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుందాం. పూజ చేసుకున్నా కూడా కొంచెం మా మైండ్ అంతా రిలీఫ్ అయిపోయి కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. పూజ లేదనుకోండి ఇంట్లోని డల్గా ఉన్నట్టు నాకైతే అలానే అనిపిస్తుంది. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పూజ చేసుకోలేదు కదా వచ్చిన రోజు నెక్స్ట్ డే. ఇంక ఈరోజు అయితే కొంచెం అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పూజ రూమ్లో అయితే పూజ చేసేసుకుందామని వెళ్తున్నాను. ఈ మధ్యన ఏంటో కనకాంబరాలు కొంచెం బాగానే పోస్తున్నాయి మన మొక్కలకి. ఇంక ఇలా అయితే బాదం ప్రసాదంగా పెట్టేసి మందారం పువ్వు పూసింది కదా అది కూడా పెట్టేసి పూజ అయితే చేశాను. పూజ అయిపోయింది. ఇంక బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనే టైంకి మా ఆక్వాగార్డ్లోని కాయిల్స్ ఉంటాయి కదా అవి అయిపోయాయి అనమాట. డేట్ అయిపోయింది. ఇంక వాటర్ అయితే బోర్ నీళ్ళలాగా ఉప్పు ఉప్పుగా వస్తున్నాయి. టెన్ డేస్ నుంచి నీళ్ళు బాగా రావట్లేదు. ఇది బుక్ చేసి టెన్ డేస్ అవుతుంది అనమాట. ఆన్లైన్లో బుక్ చేశాను, ఆక్వాగార్డ్ అనే యాప్ ఓపెన్ చేసి. వాళ్ళు ఫోన్ చేయంగా చేయంగా వాళ్ళని వాళ్ళు నేను టార్చర్ చేస్తే కానీ రాలేదనమాట. ముందే మనీ కట్ అయిపోయింది. ఇంకా వీళ్ళేమో రావట్లేదు, చాలా ఇబ్బంది అయిపోయింది అసలు. ఫైనల్గా అయితే ఈరోజు ఉదయాన్నే వచ్చేసారు చూడండి, పది గంటలకల్లా వచ్చేసారు.
ఇంకా కొత్త కాయిల్స్ తెచ్చి మనకి ఇలా వేసేస్తున్నారనమాట. ఇంట్లో ఏదైనా వస్తువు ఉంటే సంబరం కాదు, దానికి మదుపు కూడా చాలా అవుతుంది అనమాట. ఇంకా ప్రతిదీ అంతే, ప్రతిదాన్ని ఇయర్లీ ఇయర్లీ మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది కదా. ఇంతకుముందు ఎలాంటివి ఏమి ఉండేవి కాదేమో, బోర్ నీళ్ళతోనే తాగేసేవాళ్ళు. మనకు మాత్రం బోర్ నీళ్ళు తాగితే దగ్గులు, జలుబులు, జ్వరాలు అన్నీ వచ్చేస్తాయి వరుస పెట్టి. ఇంకా అసలుకే క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది కదా, ఇంకా అందరికీ పిల్లలకి జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి. ఇంకా నేను నిన్న ఫోన్ చేసి గట్టిగా గొడవ ఆడేసరికి ఇంక ఈరోజు వచ్చారు చూడండి. ఇంకా నీట్గా సెట్ చేసేస్తున్నారు. ఈ కాయిల్ మొత్తం వేయడానికి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యిందనమాట. ఈ కాయిల్తో పాటు ఇంకొకటి సపరేట్గా ఏదో మార్చారు చూడండి. పక్కన ఉన్నది కదా బ్లాక్ కలర్లో ఉన్నది, మొత్తం మట్టి పట్టిందంట, వైట్ కలర్లో ఉండాల్సింది అలా అయిపోయిందంట. ఇంకా అది కూడా మార్చాలంటే అదొక సిక్స్ హండ్రెడ్ అనమాట. ఇవన్నీ మార్చి మార్పించేసుకున్నాను. ఇవి కరెక్ట్గా వన్ ఇయర్ అంటే వన్ ఇయరే వాడాలంటే, వన్ ఇయర్ తర్వాత మరి ఇంకా ఇది మరి పనిచేయవంట ఈ కాయిల్స్. అంటే నార్మల్గా ఇన్ని లీటర్స్ అని ఉంటుంది కదా, మేము ఫస్ట్ కొన్ని తర్వాత ఇదే మార్చడం. టూ ఇయర్స్ అవుతుంది, బాగానే మెయింటైన్ అయిందనమాట. ఇప్పుడే మాకు నీళ్ళు బాగా రావట్లేదు. ఈ వన్ మంత్ నుంచి నీళ్ళు అయితే బోర్ నీళ్ళగా ఉప్పు ఉప్పుగా వస్తున్నాయి. ఎవరికైనా నీళ్ళు అడిగినప్పుడు ఇచ్చినా కూడా ఆ లేట్ మేడం బోర్ నీళ్ళు ఇచ్చేస్తున్నారు అంటున్నారనమాట. ఇంకా ఈ ఆక్వాగార్డ్ వాళ్ళు మమ్మల్ని ఇన్ని తిప్పలు పెట్టారు ఈ కాయిల్ తెచ్చి వేయడానికి. మొత్తానికైతే మంచిదే వేశారనమాట. నీట్గా వచ్చి ఏ పాటుకు ఆ పాటు పీకేసి ఎక్కడ వస్తువులు అక్కడ తీసి మళ్ళీ ఎక్కడ ఒకరు అక్కడ సర్దేస్తున్నారు.
చూడండి, ఏ పాటుకా పాటు పీకేసి మళ్ళీ కొత్తగా తెచ్చినవన్నీ నీట్గా పెట్టేస్తున్నారు. ఏదో ఆపరేషన్ చేసినట్టు అసలు ప్రతిదీ టాలెంటే కదా, ఎవరు చేసే పని వాళ్ళకి, ఎవరి టాలెంట్ వాళ్ళకి ఉంటుందన్నందుకు ఎవరు చేసే పని వాళ్ళే చేయగలుగుతారు.
ప్రతి విషయం కూడా ఒక టాలెంటే కదా, బాగా చేయాలి. ఇంకా ఆపరేషన్ చేసినట్టు చేశారనమాట దీన్ని.
ఈ పని మనం చేయలేం కదా.
ఇంకా మధ్య ఉదయాన్నంతా ఇదే పని అయ్యింది.
అందుకే ప్రతిదీ
చిన్న పని పెద్ద పని అని ఆలోచించుకోకూడదు, ఎవరి టాలెంట్ అయినా గుర్తించాలి ఖచ్చితంగా. నాకైతే అలానే అనిపించింది. మొత్తం అన్నీ పీకేసి చక్కగా అసలు ఎంత నీట్గా పెట్టాడు, అసలు ఎలా పెడతాడో పెట్టగలడా లేదని అనుకున్నాను నేను. ఇంకా ఇలా అయితే మొత్తానికి అన్ని కొత్త కాయిల్స్ వేసేసి నీట్గా మళ్ళీ ఫిట్ చేస్తారనమాట. ఇంకా నేనైతే ఒక పక్కవన్నీ పీకారు కదా, నీట్గా కడిగేసి పెట్టించేసుకున్నాను. మళ్ళీ మనం పైకి ఎక్కి క్లీన్ చేయడం అయితే అవ్వదు కదా, అందుకనేసి. ఇంకా దీంతో పాటు ఇప్పుడు మనకు ఒకటి బిగిస్తున్నారు కదా చిన్న డబ్బాలాగా, ఆ డబ్బాలోని ఒక స్పాంజ్ కాయిల్ లాంటిది ఇదిగోండి ఇది పెట్టారనమాట. ఇది సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇది ఎప్పటికప్పుడు మార్చుకుంటే మంచిది అని అన్నారనమాట. ఇదే చూడండి నల్లగా అయిపోయింది, మీకు కింద కనిపిస్తుంది కదా అదే. లోపల వేసిన కాయిల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అనమాట.
ఇంకా మొత్తానికి అయితే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ నీట్గా పెట్టేసి నీట్గా సర్దేశాడు అనమాట.
ఇంకా బయట ఈ డబ్బాలో వేసిన సిక్స్ హండ్రెడ్, మొత్తం six thousand six hundred rupees అయ్యింది. మళ్ళీ మనం మంచి నీళ్ళు, మంచి ప్యూర్ వాటర్ తాగడానికి ఇంకా ఇలా అయితే అయిందనమాట. ఇంకా లాస్ట్ లోపల నుంచి పీకారు కదా కాయిల్స్, పాత కాయిల్స్ అవన్నీ నీట్గా బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోతున్నాడు.
ఉండదు కదా మరి,
వాళ్ళకి ఉపయోగపడతాయి ఏమో మరి.
బాగానే లైట్ కూడా వెలుగుతుంది. అది ఫుల్ అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ ఆపేయాలి.
చూడండి పాత కాయిల్స్ అన్నీ ఆ కవర్లో వేసి పట్టుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అందులో నీళ్ళన్నీ ఒకసారి పంపేమని చెప్తే అవన్నీ పంపేసి మధ్యాహ్నం అంతా అదే పని అయ్యిందనమాట. ఒకసారి ఫుల్గా పట్టేసి ఆ ట్యాంక్ అంతా క్లీన్ చేశాను. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగైతే ఇంట్లో మిక్చర్ ఉంటే అదే పెట్టాను అనమాట, ఏం చేయలేదు. ఇంకా ఆ పని అయిపోయింది కదా అందుకనేసి స్నాక్స్ అయిపోయాయి అనమాట. స్నాక్స్ తినేసి నాకు మా చిన్న పాప సంగీతం క్లాస్కి వెళ్ళి వచ్చేసి ఇద్దరు ఇంకా హోంవర్క్లు చేసుకుంటున్నారు, ఇద్దరు రీడింగే చేస్తున్నారు. చిన్న పాప అయితే తెలుగు చదువుతుందనమాట.
ఇంకా తెలుగులోని ఫస్ట్ లెసన్ ఫస్ట్ పోయం అనమాట. తెలుగు మాత తెలుగు తల్లికి వందనాలు అని ఉంటుంది కదా, ఆ పోయం చదువుతుంది. అలానే మా పెద్ద పాపకేమో రేపు సీడిఎఫ్ ఎగ్జామ్ ఉందట. చూడండి, స్కూల్లోనైతే మొత్తం ఈ పాయింట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. ఇంక ఇంటికి వచ్చి నాకు చదివేసి అప్ చెప్తుంది అనమాట. ఇంకా మాకు ఇంటర్లో ఉండే ఒక టేబుల్ లాంటిది ఇంకా దానికి ఉంది. చూసి ఎంత పెద్ద కష్టమైన చదువు అనుకుంటున్నాను నేను. ఇంకా పిల్లలు చదివించడం అయిపోయినాక నైట్ డిన్నర్ కూడా పెట్టేసి రేపు మార్నింగే బ్రేక్ఫాస్ట్లో కానీ పెసలు నానబెడుతున్నాను. ఇంకా మనకి ఇడ్లీ పిండి దోశ పిండి లేదు కాబట్టి రోజుకి ఏదైనా ఇలాంటి మంచి మంచివి చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇంకా పెసర్లు ఒక గ్లాస్కి హాఫ్ గ్లాసు బియ్యం వేస్తానమాట. అలా అయితే పెసరపిండి కొంచెం క్రిస్పీగా వస్తుంది అనేసి. ఈ పెసర్లు నైట్ నానబెట్టుకుంటే ఉదయానికి బాగా నానుతాయి. ఇంకా అప్పుడప్పుడు నానబెట్టుకుందంటే నానవన్నమాట మినపప్పులాగా. దానికి తోడు బద్దలు కాదు కదా, పప్పు కదా, అందుకనేసి ఇంక రాత్రే నానబెట్టేశాను. ఇంకా పిల్లలకి డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకొని నైట్ కొన్ని కొన్ని గిన్నెలు ఉంటాయి కదా మేము తినివి, అవి నైటే క్లీన్ చేసేస్తాను. ఇంకా నైట్ అయితే ఇక్కడ సింక్ దగ్గర పొయ్యి దగ్గర అసలు ఎంగిల్ అనేది ఉంచను అనమాట. మనం ఏమాత్రం బద్దకించి ఉంచినా సరే ఉదయానికి మనకి పెద్ద టాస్క్ అయిపోద్ది. దానితో మనం ఉదయాన్నే లేచి వంటలు గబగబా చేసుకోవాలి కదా, లంచ్ బాక్స్ బ్రేక్ బాక్సులు, అందుకని నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇలాగా చూడండి, సింక్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే నుంచి నైట్ వరకు ఈరోజు డే అంతా ఇలా జరిగింది. రాగి మగ్గులో నీళ్ళు కూడా పెట్టేశాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye bye, good night.